హలో గైస్, ఈరోజు వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాం.
స్క్రీన్ పైన అందరూ ఒక్కసారి డబల్ ట్యాప్ సబ్స్క్రైబ్ చేస్తే ఈజీగా 1.5K likes please.
ఇదేంట్రా అయితే?
ఏం లేదబ్బా, ఇప్పుడే డ్యూటీ అయితే అయిపోయింది. ఖాళీగా ఎందుకు వెళ్ళడం అనేసి కొన్ని విజువల్స్ మీతో షేర్ చేసుకుందామని మీ ముందుకైతే వచ్చేసాను. కంటెంట్ ఏం చెప్పాలో తెలియడం అయితే లేదు.
మరెందుకురా నీకు?
ఏం చేద్దాం, దోలు ఎక్కువయ్యి బైక్లో పెట్రోల్ అయితే అయిపోయింది. పెట్రోల్ పట్టించుకుందామని పెట్రోల్ బంక్ దగ్గరికి అయితే వచ్చాను. ఎందుకైనా మంచిది బిల్లు అయితే తీసి పెట్టుకుందాం అనేసి తీసుకున్నాను. బిల్లు తీసి పెట్టుకోండి అని మా ఏఎంఆర్ కంపెనీ వాళ్ళు అయితే చెప్పారు. ఇక్కడైతే వెళ్ళేదారిలో కశ్మూర్ అనే ఊరుంది. ఆ ఊర్లో ఒక దర్గా అయితే ఫేమస్. ఇక్కడికైతే వేరే రాష్ట్రాల నుండి అయితే వస్తారంట. ఇక్కడైతే బర్రెగుడ్లు అడ్డం పోతున్నాయి, సైడ్ గడి ఇవ్వడం లేదు.
ఏం చేద్దామంటావు మరి?
చేసేదేం లేక నేనే సైడ్ అయితే వచ్చేసినాను. మామ, మీరు ఎప్పుడైనా ఈ పచ్చని పొలాలలో కూర్చొని తాటికల్లు అయితే తాగారా? నేనైతే ఎప్పుడు తాగలేదు.
ఓయమ్మా, చాలా రే చిన్న సెకలు లేవురా నీలో.
దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
ఏదో ఇన్స్టాగ్రామ్లో నోటిఫికేషన్ వచ్చింది కదా అని ఓపెన్ చేసా.
నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ, నల్ల జీలకర్ర మొగ్గ, నా నల్ల జీలకర్ర మొగ్గ, రూపాయి కావాలా, రూపాయి పువ్వులు కావాలా, రూపాయి కావాలా, రూపాయి పువ్వులు కావాలా.
ఇన్స్టాగ్రామ్ అయితే అన్ఇన్స్టాల్ అయితే చేసా. ఇంకెళ్ళే దారిలో ఏమైనా తినేసి అయితే వెళ్దామని హోటల్ దగ్గరికి వచ్చాను. ఇంకా దోశలు అయితే ఆర్డర్ ఇచ్చేసాను. ఇంకా దోశలు అయితే వచ్చేసినాయి. ఏడేందో బా 5 రూపీసే అంట దోశలు. టేస్ట్ అయితే బాగున్నాయి.
అబ్బా.